బాబు, ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి? అలా తిరుపతి లడ్డు విషయం గురించి వార్తలు వస్తా ఉన్నాయి.
లడ్డు విషయం అంటే అది ఇవాళ నుంచే జరిగేది కాదు. ఇవాళ యావత్ ప్రపంచం మీద అమ్మే నెయ్యి అంత ఏంటది అంతా కల్తీ.
కల్తీనా? ఓకే.
ఒక గేదెను పెంచుకునేవాడు ఆడింట్లో తాగేదే ఒరిజినల్ నెయ్యి. నువ్వు ఇవాళ ఏ షాపులోకైనా వెళ్ళి పలానా కంపెనీ నెయ్యి అంటాడు, దాన్ని ల్యాబ్కి తీసుకెళ్ళమను, దాంట్లో క్లారిటీ అంటూ ఏమీ ఉండదు.
కల్తీ మొత్తం
జనాలకి ఏంటంటే ఆ ఎసెన్స్ వేసేసేసి మూత తీసిన వెంటనే గమగమ వాసన వస్తుంది, అంతేగాని ఆ నెయ్యి విషయం అంతా ప్రపంచం మొత్తం కూడా గ్యాంబ్లింగ్ జరిగే నెయ్యి అది. ఒక తిరుపతి ఏముంది, తిరుపతి కాంట్రాక్ట్, అది కాంట్రాక్టు దేవుడి పేరు చెప్పుకుంటున్నారు, వాళ్ళు ఇష్టమైనట్టు తినేస్తున్నారు, అమ్మేస్తున్నారు.
రోజు తినేస్తున్నారు.
కోటాను కోట్లు బంగారం, డెబ్బై ఏడు లక్షల కోట్లు ఖరీదైన బంగారం పట్టుకెళ్ళాడు. ఏం పట్టుకెళ్తాడు ఆయన? రేపు ప్రాణం పోద్ది, ప్రాణం పోద్ది. వంద సంవత్సరాలు ఉన్నాడు, ప్రాణం పోవాల్సిందే.
ఎవరైనా భూమి మీద పుట్టిన ఎవరైనా కావాల్సిందే.
ముఖేష్ ముఖేష్ అంబానీ ఉన్నాడు, అసలు చచ్చిపోతారు. అంతేగాని ఒక మా ఒక వ్యక్తికి నేను ఒక న్యాయమైన పని చేశానని ఒక మాట చెప్పమను. స్కూల్ పిల్లల విషయం ఉంది, ఎన్నో స్కూల్ స్థలాలు అమ్మేసుకున్నారు. మా ఊర్లో కూడా కబ్జా అయిపోయింది స్థలం, సోరాబుడని కబ్జా అయిపోయింది. ఒకడు ఇల్లు కట్టేసుకున్నాడు, పెట్టినా సరే దాని గురించి ఎవడు పట్టించుకోలే. ఇల్లు కూడా ఈ రోజు వరకు తీలే. పిల్లలు ఆడుకుంటా చక్కగా గ్రౌండ్ ఉండవలసింది, అది ఏం లేదు. వాళ్ళ క్యాండిడేట్లే ఏదో కొద్దిమంది ఒకడు ఉన్నాడు, ఆడి ఈ ఊరు కాదు ఎక్కడి నుంచో వచ్చాడు, ఐదు ఎకరాలు సంపాదించుకున్నాడు. అంటే మా ఎమ్మెల్యే ఉన్నాడు, నువ్వు ఉంటావా నేను లేపేస్తావన్న అన్న స్థితిలో ఉన్నారు ఇవాళ ఈ ఊర్లో.
ప్రభుత్వం విమర్శిస్తే ఖచ్చితంగా ఏదో ఒకటి వేయడం.
గ్యారంటీగా లేపేస్తానంటాడు, అంతే అంతే, ఇంకేమీ లేదు.
మూడు వందల యాభై రూపాయలకి నాణ్యమైన నెయ్యి జగన్మోహన్ రెడ్డి సప్లై చేపిస్తున్నాడంట. ఏది? తిరుపతి లడ్డు ప్రసాదం తయారు చేయించడం కోసం మూడు వందల యాభై రూపాయలు పెట్టి నాణ్యమైన, నాణ్యం మామూలు నాణ్యం కాదు, నాణ్యమైన కల్తీ లేనటువంటి నెయ్యిని తీసుకొచ్చి చక్కగా తిరుమల లడ్డుని తయారు చేపిస్తున్నాము. అసలు దీంట్లో కల్తీ అనేది లేదంటే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఇప్పుడు లీటర్ పాలు ఎంతో తెలుసా మీకు? లీటర్ పాలు బాగా మంచిగా ఉన్నటువంటి లీటర్ పాలు మినిమం వంద నుండి నూట ఇరవై నూట ముప్పై రూపాయలు ఉన్నాయి ఇప్పుడు స్టిల్ ఇప్పుడు. అలాంటిది నెయ్యి ఏ రేంజ్లో ఉంటుంది? కల్తీ లేని నెయ్యి సుమారు ఇప్పుడు వెయ్యి నుండి పదమూడు వందల లోపు ఉంది. క్వాలిటీ నెయ్యి క్వాలిటీ నెయ్యి ఎంత అంటే వెయ్యి నుండి పదమూడు వందల రూపాయల లో ఉంది. అలాంటిది కొద్దిగా కల్తీగా ఉన్నటువంటిదే సుమారు ఇప్పుడు ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు ఉంది. మూడు వందల యాభై రూపాయలకి క్వాలిటీ నెయ్యి మీరు ఎక్కడి నుండి సప్లై చేపిస్తున్నారో ఏంటో కాస్త చెప్తే మన సంబంధించినటువంటి చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు, మీ పేరు చెప్పుకొని ఓ రూపాయి సంపాదించుకుంటారు. ఒకసారి లడ్డు విషయం కొద్ది పక్కన పెడితే నీ పేరు చెప్పుకొని నాలుగు రూపాయలు సంపాదించుకుంటారు. ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి అంత మరీ ఇంత దారుణంగా అబద్ధాలా?
ఒక పక్క క్లా క్లారిటీగా క్లియర్ కట్గా అక్కడ మా మొత్తం కల్తీ జరిగిందిరా బాబు, ఒక ల్యాబ్ రిపోర్ట్ వచ్చింది, ఆ ల్యాబ్ రిపోర్ట్లో చేప నూనె, పంది మాంసం, గొడ్డు మాంసం కలిసి ఈ tirupati laddu ప్రసాదంలో మిక్స్ అయ్యి వస్తున్నాయి, ఇది పక్కాగా కల్తీ జరిగింది, అపవిత్రం అయిపోయింది, పాపం చేయాల్సిన పాపము చేయకుండా చాలా జాగ్రత్తగా నిష్టగా పూజలు చేసుకున్న వారితో పాపం చేయించేసావు అంటూ ప్రజలందరూ బాధపడుతున్నారంటే నువ్వేంటి ప్రెస్ మీట్లు పెట్టేసి కల్తీ ఏం లేదు, ఆ జరిగి ఉంటుందేమో, అయ్యి ఉంటుందేమో, ఉండొచ్చేమో, ఏదో జరుగు ఉంటుందిలే, కొద్దిగా జరిగి ఉంటుందేమో అన్నట్టు టేక్ it ఈజీకి తీసుకున్నట్టు మాట్లాడుతున్నావు. హిందూ సాంప్రదాయాన్ని మంట గలిపేలా ఈరోజు నువ్వు చేసినటువంటి కార్యక్రమం యావత్ భారతదేశాన్ని తలదించుకునేలా చేసింది. ఎందుకంటే హిందూ సాంప్రదాయం అంటేనే ఎటు చూస్తారు తెలుసా? మన భారతదేశం వైపు చూస్తారు. ఇదిరా కల్చర్ అంటే. ఏ దేశం వాళ్ళు చూసినా హిందూ సాంప్రదాయానికి పెట్టింది పేరు. అలాంటి హిందూ సాంప్రదాయాన్ని ఈరోజు నువ్వు ఎంత హీనాతి హీనంగా చేసావంటే దానికి కారణం నువ్వే జగన్మోహన్ రెడ్డి. నువ్వేమంటావు మళ్ళీ? ఆ మా ప్రభుత్వానికి ఏమీ సంబంధం లేదు, కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వం చేసి మా ప్రభుత్వంలో ఉన్నట్టు జరిగినట్టు క్రియేట్ చేస్తున్నారు. ఆ డేట్లు చూడండి, ఆ మెన్షన్లు చూడండి, ఏ రోజున ఎలా వచ్చిందో, ఆ కల్తీ నెయ్యి అంతా వీళ్ళే చేశారు, వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది బయటకు వచ్చింది, ఇదివరకు ఎప్పుడో వచ్చినప్పుడు ఎప్పుడో ఉన్నాయన్నారు, అప్పుడు ఎందుకు బయట పెట్టలే, ఇప్పుడు ఎందుకు బయట పెట్టారని చెప్పి రకరకాల మాటలు మాట్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకొక విషయం మీరు క్లియర్ కట్గా తెలుసుకోండి. కల్తీ నెయ్యి అన్నీ చేసుకొచ్చేదే మీరు, చెందేదే మీరు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఒక బాస్వి, నువ్వు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రివి, నువ్వు చెప్పిన ఆదేశాల మేరకే ఒక ఉద్యోగి అక్కడ ఉండాలన్నా వాడిని తీసేయాలన్నా ఏదైనా నీ చేతిలో ఉంటుంది. వైవి సుబ్బారెడ్డి గారిని టీటీడీ బోర్డు చైర్మన్గా నియమించింది మీరు కదా. ఈ నెయ్యి ఎక్కడి నుండి కొనుగోలు చేయాలి, ఎక్కడ ప్యాకింగ్ చేయాలి, ఎక్కడ తయారు చేయాలి, ఎక్కడ దీన్ని మొత్తం చెక్కింగ్ చేయాలి, ల్యాబొరేటరీ ఎక్కడ ఉండాలి, దీనికి శాంపిల్స్ అన్నీ ఎలా గ్యాదరించాలి, ప్రతిదీ ఏ టు జెడ్ మీ ఆదేశాలతో కదా జరిగాయి. తిరుపతిలో వచ్చే ఆదాయంలో ఎంత మీకు షేర్లు వెళ్తున్నాయి, ఇవన్నీ మీ ఆధీనంలో మీ విషయంలో కదా తిరిగేది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు మరీ ఎంత దారుణమా? కూటమి ప్రభుత్వమే కావాలని బురద జల్లు. ఎందుకు ఇప్పుడు దేవునితో చెలగాటం ఆడతారేంటి రాజకీయాలకు? ఇప్పుడు అధికారంలో ఉన్నది ఎవరు? కూటమి ప్రభుత్వం. ఈ విషయం కూటమి ప్రభుత్వం మీ మీద బురద జల్లేలా చేసిందనుకో, ఏం ఉపయోగం? దేవుడితో చెలగాటం అన్నట్టు చేస్తారా? అసలు దీనికి ఈ రోజున పోనీ అధికారం రావడం కోసం పోనీ ఏదైనా చేశారు, ఏదో కక్షాదింపు చర్యలు చేశారని చెప్పి కూటమి ప్రభుత్వం భావిస్తుంది అనుకుందాం. ఏమైనా ఎలక్షన్లు ఏమైనా ఉన్నాయా ఇప్పుడు? రేపు ఎల్లుండి ఏమైనా ఎలక్షన్లు ఉన్నాయా? పోనీ నీ మీద ఏమైనా బురద జల్లుతాకి ఏదైనా గేమ్ ప్లానింగ్ చేశారనుకుంటా ఏమైనా అవసరమా? ఎందుకంటే ఆటోమేటిక్గా నీ గురించి అందరూ తెలుసు, నీ గురించి తెలిసే కదా. ఎక్కడ ఉన్నటువంటి నూట అరవై ఏడు సీట్లు ఎక్కడ, నువ్వు పదకొండు సీట్లు ఎక్కడ పరిమితం అయిపోయావు? ఎంత దారుణానికి పడిపోయావు అంటే ప్రజలకి నీ మీద నమ్మకం లేకే కదా. ఈరోజు నువ్వు ఏదేదో చెప్పేసి ఇదే నిజం, నీ పేటీఎం బ్యాచ్తో మొత్తం మీటింగ్లు పెట్టేసి మీరు వాయించేయండి, ఇదిగో పేపర్ పంపిస్తాను, ఈ పేపర్లో ఉన్నది ఓదరగొట్టేసేయండి అంటూ టాపిక్ డైవర్ట్ చేయడం కోసం పేటీఎం బ్యాచ్ని రంగంలో దించి రకరకాలుగా చేస్తూ ఉన్నావు. ఏంటిది? వాస్తవాలు ప్రజలు తెలుసు కదా, చూస్తూ ఉన్నారు. ఎక్కడ అవినీతి జరుగుతున్నాయో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. నువ్వు ఎంత దారుణానికి కల్తీకి ఒడిగట్టావు, ఎంత దారుణంగా చేసావు, ఎంత చేసి కూడా కనీసం పశ్చాత్తాపం అనేది లేదు నీలో, కనీసం లేదు. ఆఖరికి దేవుడి సెట్టు కూడా వేసుకొని దేవుణ్ణే నీ దగ్గర రప్పించుకునేలా ప్రయత్నాలు కూడా చేసావు. ఎవరైనా పుణ్యం కావాలన్నా లేదంటే మన పాపాలు క్షమించాలన్నా మనము దేవుని దగ్గరికి వెళ్ళి ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందడం కోసం మనం దేవుని దగ్గరికి వెళ్తాం. కానీ నువ్వంతా వెరైటీ కదా, నువ్వేం చేసావు? నువ్వే ఏకంగా దేవుడి సెట్టు వేసుకొని దేవుడిచ్చే ఆశలు పొందాలనుకుంటావు, లేదంటే వాళ్ళందరూ నువ్వు ఆశీ నువ్వే పెద్ద దేవుళ్ళలాగా ఆశీర్వదించడం కోసం ఇద్దరు చక్కగా భారతమ్మ గారును మీరు చక్కగా పక్క పక్కన కూర్చొని చక్కగా తిలకిచ్చారు. అంటే ఒక సెట్ వేసారు ఏకంగా మొత్తం ఆ వెంకటేశ్వర స్వామి సెట్ అంతా అక్కడ వేసేసి మొత్తం దేవుణ్ణి నీ కాళ్ళ దగ్గర రప్పించుకున్న పనులు చేసావు. ఈ కదా నువ్వు చేసే తప్పు, ఇలాంటి పనుల వల్ల కదా నువ్వు ఎంత దారుణానికి ఒడిగడ్డం. హిందూ సాంప్రదాయం అంటే నీ కనీసం గౌరవం అంటే బైబిల్లో కూడా రాసి ఉంటుందా, పక్కా మతాలను గౌరవించాలి, నీ నిన్ను వాళ్ళు నీ పొరుగువారిని ప్రేమించాలి, ఎవరి జోలికి వెళ్ళకూడదు, నీ పొరుగువారి పట్ల అసభ్యంగా ప్రవర్తించకూడదు, ఇవి చాలా ఉన్నాయి కదా. ఇలాంటి అసలు నీకు గుర్తు రావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. కనీసం హిందూ సాంప్రదాయాల గురించి తెలుసుకుంటే కనీసం వాటి విలువేంటి తెలుసుద్ది. భారతీయ సంస్కృతిని కాపాడేలా సా చర్యలు తీసుకోవాలి. ఒక ముఖ్యమంత్రిగా హోదా నుండి నువ్వు బయటకు వచ్చావు, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పాలించి నువ్వు చేసే పనిదా? నువ్వు చేసినటువంటి ఐదు సంవత్సరాల్లో ఇంత ఘనకార్యాలా, ఇంత దారుణానికి ఒడికట్టి ఏం సాధించారు జగన్మోహన్ రెడ్డి గారు? కనీసం ప్రజల్లో ఒక మంచి పేరు ఉందా? జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర్ రెడ్డి అంటే ఒక పేరు తెచ్చుకున్నాడు. కనీసం వెళ్ళిపోయేటప్పుడు ఆయన స్వ ఆయన చేసిన మంచి పనులు నలుగురు చెప్పుకుంటారు, పలానా పని చేశాడు రా బాబు రాజశేఖర రెడ్డి. కనీసం మీరు చేసుకుంటాక ఏమైనా పనులు ఏమని చెప్పిన పలానా ఎన్టీఆర్ గారు అప్పట్లో ఇలా చేశారని చెప్పి ఆ మహానుభావుని కొలుసుకుంటాం. రాజశేఖర రెడ్డి గారు కూడా పనిచేశారు, ఒప్పుకుంటాం. ఆయన చేసినటువంటి పనులు చాలా చేశారు, అదైనా ఒప్పుకుంటాం. నువ్వు ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పలానా చే మంచి పని చేశాడు, ఇలా చేశాడని చెప్పి ఒక్కదాన్ని నిరూపించండి. మెడికల్ కాలేజీలు అంటావు, మెడికల్ కాలేజీలు సరిగ్గా కంప్లీట్ అవ్వవు, అన్నీ ఇచ్చేసాను అంటావు, ఈ తర్వాత వెనక్కి తిరిగి చూస్తే ఏముండవు. నువ్వు చేసినటువంటి అవినీతి అక్రమాలు దోపిడీలే కనపడతాయి. ఇంకొక విషయం మీకు తెలుసో తెలీదో, జగన్మోహన్ రెడ్డి రావడం రావడం ప్రజావేదికతో కూల్చాడు, స్థిరస్థాయిగా నిలిచిపోయావు. జగన్మోహన్ రెడ్డి రావడం రావడం ఏ పని చేశాడు అంటే ప్రజావేదికను రావడం రావడం కూల్చడాలు ప్రారంభించాడని చెప్పి చెప్పుకుంటానికి ఒక పేరు నీ అంతా నువ్వే క్రియేట్ చేసుకున్నావు. ఇంకేం చేశాడు అంటే చక్కగా అన్నం తినే అన్న క్యాంటీన్ల మీద మొత్తం మట్టి కొట్టేసాడు, అన్న క్యాంటీన్లు ఆపించాడని చెప్తే ఇంకో పని చేసావు. ఈ పనుల వల్ల కదా మీరు మొత్తం పదకొండు సీట్లు పరిమితం అవడం. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు జరిగింది జరిగినట్టు మాట్లాడుకోవాలి.